క్రీస్తు పరలోకం నుండి నీకు వచ్చే లాభం లేకుండా పోతా ఉంది. నీ కొరకు పుట్టినా కూడా, నీ కొరకు పుట్టింది నువ్వు మారడానికి, నువ్వు పాపము నుండి రక్షింపబడడానికి మాదిరిగా ఉండును. అంటే ఒక క్రైస్తవుడు మాదిరిగా ఉండాలి, అనేక మంది పాపులకు మాదిరిగా ఉండాలి. యేసు పుట్టాడు, మాదిరిగా ఉన్నాడు. నువ్వు మాదిరిగా ఉన్నావా సంఘములో? పండుగలో నువ్వు ఎలా కనబడుతున్నావు? మాదిరిగా కనబడుతున్నావా? మర్యాద లేని వ్యక్తిగా కనబడుతున్నావా? ఈరోజు పండగ వస్తే మర్యాద లేని వాళ్ళందరూ గడనబడతారు. ఏమైనా మర్యాద ఉందా సంఘాలలో? పండుగ చేసే మీకు మర్యాద ఏమైనా ఉందా? మర్యాదస్తులుగా పేరుందా? ఎక్కడుంది మర్యాద? ఎప్పుడు ఎప్పుడు పనికిరాని మాటలు, అసూయలు, ద్వేషాలు, కలహాలు, కక్షలు, పంతాలు. పండుగలో నేనే అక్కడ కనబడాలా, నేను చెప్పినట్టే వినాలా? పండుగ.